యూట్యూబ్ సబ్స్క్రైబర్స్ని చూసి మురిసిపోతారండి. మాకు ఎంతమందో తెలుసా? ఎంతమంది? ఎనిమిది లక్షల మంది ఉన్నారు మాకు. నడుతున్నాను, వస్తారు నీకు శవం మోయడానికి వీళ్ళందరూ. ఈ యూట్యూబ్ సబ్స్క్రైబర్స్ కానీ కామెంట్లు చేస్తున్నారు కానీ వీళ్ళందరూ నడుతున్నాను, అందరిని కాదు కొందరు నడుతున్నాను, గుర్తుపెట్టుకోండి. వీళ్ళందరూ జస్ట్ సబ్స్క్రైబర్స్ మాత్రమే, గుర్తుపెట్టుకో. వీళ్ళు నీ ఛానల్కే కాదురా అయ్యా, ఈటీవీ టూ కూడా సబ్స్క్రైబర్స్ నువ్వేమనుకుంటున్నావు? వాళ్ళ జబర్దస్తి చూస్తారు, నీ షో చూస్తారు, జస్ట్ షో వాళ్ళకి. వాళ్ళు వస్తారనుకుంటున్నావా, నిలబడతారనుకుంటున్నావా, కూర్చుంటారనుకుంటున్నావా? జనాలను చూసావా మోసపోతావు. ఫాలోవర్స్ ఏంటి? నాకు ఇంత ఫాలోయింగ్, నాకు ఇన్ని కామెంట్లు, నాకు ఇంతమంది సభ్యులు, నా ఛానల్ ఇంతమంది ఫాలో అవుతున్నారంటే మన వంద ఫాలో అవుతారని వాళ్ళు చెప్తున్నారు. జస్ట్ అలా చూస్తారు. ఈ మధ్య ఎలా అయిపోయిందంటే ఎంటర్టైన్మెంట్ చేయడానికి ఛానల్స్ ఎలా ఉన్నాయో క్రిస్టియన్ ప్లాట్ఫామ్ కూడా కొంతమందికి ఏమైపోయింది చెప్పండి, ఎంటర్టైన్మెంట్ ప్లాట్ఫామ్ అయిపోయింది. నా గుండె లోతుల్లోంచి పత్రిక రాస్తున్నాను తిమోతి, నా రోదన ధ్వని నుంచి రాస్తున్నాను తిమోతి పత్రిక. నన్ను ఈ సంఖ్యలు బాధ పెట్టిన దానికన్నా, ఈ గవర్నమెంట్ నిందల కన్నా, ఈ మనుషులు చేస్తున్న అవమానాల కన్నా, అన్నిటికన్నా గొప్ప బాధాకరమైన విషయం నా అనుకున్న వారే నన్ను దెబ్బ కొట్టి వెళ్ళిపోయారు చూసావా. ఇది నన్ను చాలా బాధ పెడుతుంది తిమోతి. ఎంత బాధ పెడుతుందంటే వాళ్ళ పేర్లు మనం సంఘంలో చెప్తే మనకు ఎలాగైతే ప్రైజ్లాట చెప్తారో వాళ్ళకు కూడా అలాగే ప్రైజ్లాట చెప్తారు. ఇంత సంఘంలో ఇంత వాడబడిన వ్యక్తులు కూడా నేనంటే ఏంటో, నా పరిచర్య అంటే ఏంటో వీళ్ళ బాగుగా ఎరిగిన టైం వచ్చేసరికి అరెస్ట్ అయ్యేసరికి సైడ్ అయిపోయారు. తిమోతి, నీకు మళ్ళీ చెప్తున్నాను, ఆసియాలో ఉన్న పెద్దలందరూ వెళ్ళిపోయారు, ఆసియాలో ఉన్న విశ్వాసులందరూ వెళ్ళిపోయారు. ఆసియా సంఘం అంటే ఎఫెసీ సంఘంలో నోటెడ్ పర్సన్స్గా పిలువబడే పుగెల్లేను హెర్మోను కూడా నన్ను వదిలి వెళ్ళిపోయారు. బట్ అలాంటి టైంలో ఒకడు నా పక్షాన్ని నిలబడ్డాడు. మనుషులందరూ వెళ్ళిపోయారు, కావాల్సిన వ్యక్తులందరూ వెళ్ళిపోయారు, నేను కోరుకుని పిలుచుకుని మంచి పేర్లు పెట్టి పిలుచుకుంటున్న వ్యక్తులు కూడా నన్ను వదిలి వెళ్ళిపోయారు. కానీ ఏ రోజు బాగున్నావా తిన్నావా అని నేను అడగని వ్యక్తి ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తి మాత్రం నా కొరకు చాలా గట్టిగా స్టాండింగ్ తీసుకున్నాడు. అతను ఎవరో కాదు, ఒనేసిఫోరు. ఒనేసిఫోరు నా గురించి తీసుకున్న శ్రద్ధ అంత ఎంత కాదు. నేడో రేపో చనిపోతానన్న సమయంలో కూడా నాకు ఆదరణ ఏదన్నా దొరికిందంటే, రిలాక్స్ ఏదన్నా దొరికిందంటే, ఈ టైంలో కూడా నాకు ఆదరణ దొరుకుతుందంటే కారణం ఒకటే, ఆ అబ్బాయి నా కొరకు తీసుకున్న స్టాండింగ్. నేను మర్చిపోను. నేను చనిపోయే ముందు ప్రభు దినమును చూడకముందే నా దినాన్ని, అంత్య దినాన్ని నేను చూస్తున్నప్పుడు నాకు అన్నీ గుర్తున్నాయి. ఎవడెవడు ఇన్నేళ్ల పరిచర్యలో ఎవడెవడు ఎలా వ్యవహరించాడో నాకు బాగా గుర్తుండిపోయింది తిమోతి. టైం ఉంటే ఒకలాగా, టైంలో అయితే ఒకలాగా, వారానికి ఒకలాగా, నెలకు ఒకలాగా, సంవత్సరానికి ఒకలాగా మారిపోయే వ్యక్తుల్ని దయచేసి కూడా పెట్టుకోవద్దు తిమోతి.
రోజుకొకలాగా, గంటకొకలాగా, వారానికి ఒకలాగా, సంవత్సరానికి ఒకలాగా తిరిగిపోయే వ్యక్తుల్ని సంఘంలో ఎంకరేజ్మెంట్ ఇవ్వద్దు తిమోతి. వాళ్ళు నిలబడరు. వాళ్ళ టైం వచ్చామంటే జారిపోతారు. ప్లాట్ఫామ్ బాగుంటే వాడుకుంటారు, ప్లాట్ఫామ్ ఏదన్నా తేడా వస్తే వాళ్ళు ఎవరో కూడా మాకు తెలియదంట. ఇలాంటి వారితో జాగ్రత్త తిమోతి. నా అనుభవంతో, నా చావు నా కళ్ళ ముందుకు వచ్చిన ఈ గడియల్లో నీకు చెప్తున్నాను, నా కుమారుడివి, నా తర్వాత నా సేవను కొనసాగించిన వ్యక్ కొనసాగించాల్సిన వ్యక్తులు మీరు. మీకు అనుభవంతో చెప్తాను, దెబ్బలు కొడితే మళ్ళీ లేకుండా మనల్ని కొడతారు. అయితే అలాంటి టైంలో నా పక్షాన్ని నిలబడిన కొందరు వ్యక్తులు ఉన్నారు. అందులో కుటుంబాలు ఉన్నాయి, అందులో వ్యక్తులు ఉన్నారు. నాకు ఆదరణ ఇచ్చే మాట ఏదన్నా ఉందంటే తిమోతి నీకు చెప్తున్నాను, గుర్తుపెట్టుకో. అందరూ ఒడిచి మనల్ని వెళ్ళిపోయినా, అందరూ వదిలేసి మనం వెళ్ళిపోయినా, దేవుడు ఎంత గొప్పవాడంటే మన కోసం ఏడ్చే కళ్ళను, మన కోసం ఏడ్చే కుటుంబాల్ని కనీసం ఇద్దరినో ముగ్గురునో దేవుడు ఖచ్చితంగా చెప్పండి పెడతాడు తిమోతి. ఎప్పుడు సేవలు ఇదే ధైర్యం అండి. మనం నమ్ముకున్న వాళ్ళు అందరూ పోయినా కానీ సడన్గా కొంతమంది ఎంట్రీ ఇస్తారు, సడన్గా సంఘంలోకి తెర మీదకి వస్తారు. అరే వీళ్ళెందుకు సడన్గా వచ్చారంటే బహుశా దేవుడు వాళ్ళ పోయిన స్థానాన్ని చెప్పండి బహుశా వీళ్ళ భర్తీ చేస్తారేమో. దేవుడు ఎంతమంది మనకి యాంటీ అయిపోయినా మన వాదార్చే వ్యక్తుల్ని, సహోదరుల్ని, కుటుంబాల్ని ఎవరో ఒకరిని మన పక్కన పెడతానండి. పౌలు గారు కూడా అలాగే పెట్టాడట. ఆ పెట్టిన ఆయన చెప్తున్నాడు చూడండి, చాలా మంది వెళ్ళిపోయారు. అలా వెళ్ళిపోయిన వారిలో చాలా మంది ఉన్నారు. అలా వెళ్ళిపోయిన వ్యక్తుల్లో అనేక మంది ఉన్నారు. ఎవరున్నారు? అనేక మంది వ్యక్తులు వెళ్ళిపోయిన వాళ్ళు ఎవరున్నారు? చాలా మంది వెళ్ళిపోయారు. మరొక విషయం, బాధాకరమైన విషయం చెప్తున్నాను తిమోతి నాలుగో అధ్యాయం పదహారు వచనంలో చెప్తున్నాడు చూడండి. ఇదే దీని కొనసాగింపు అక్కడ చెప్తాడు. నాలుగో అధ్యాయం పదహారు వచనంలో చెప్తున్నాడు చూడండి. నేను మొదట సమాధానం చెప్పినప్పుడు జరుగుతుంది రోమ్ కోర్టులో. ఆ టైంలో ఎవడైనా సపోర్టెడ్గా నా పక్కన నిలబడితే బాగుండు. ఎవరు నిలబడలేదు ఆ రోజు. నా మొదటి అరెస్ట్లోనే నిలబడలేదు, ఇప్పుడు నిలబడలేదు. నేను మొదట సమాధానం చెప్పుకోవాలని అనుకున్నప్పుడు కనీసం సపోర్టెడ్గా, అయ్యా మేము ఉన్నాం, మీరు గట్టిగా వాదించండి, మీ పక్షాన మేము ఉన్నామని కనీసం ఎవరైనా స్టాండింగ్ తీసుకుంటారేమో అనుకున్నాను. కానీ ఎవరు లేడు తిమోతి, అందరూ వదిలి వెళ్ళిపోయారు. సేవలో నువ్వు నేను ఎప్పుడు గుర్తుపెట్టుకోవాల్సింది మన ఒంటరి వారం. ఈ ఒంటరి బతుకుల్ని దేవుడు ఏదో ఒక రోజు ఎవరో ఒకరిని పంపించి టయానికి వాదార్పునిస్తాడు. అలా వాదార్పు కలిగజేసిన వాళ్ళు గొప్ప వ్యక్తులు ఉన్నారు. ఇంకా కొంతమంది నన్ను విడిచి వెళ్ళిపోయిన వారు, ఒకరేమో నన్ను జైల్లో పెడతానని వెళ్ళిపోయారు, ఒకరేమో నా మీద ఇదిగో గవర్నమెంట్ నిందలేస్తుందని ఈ నిందలో ఇతని పక్షాన మనం ఎందుకు భరించాలని కొంతమంది సైడ్ అయిపోయారు. మరికొంతమంది ఉన్నారు, ఈ మనిషితో ఉంటే డబ్బంతా వేస్ట్ అవుద్దని డిసైడ్ అయిపోయారు. ఈ మనిషితో ఉంటే సుఖాలన్నీ దూరం అయిపోతాయని డిసైడ్ అయిపోయారు. ఈ మనిషితో ఉంటే నిద్ర కరువు అయిపోద్దని డిసైడ్ అయిపోయారు. ఈ మనిషితో ఉంటే సుఖశాంతులు దూరం అయిపోతే లోక సుఖాలు దూరం అయిపోతాయని నన్ను విడిసి లోకాశను ఆశించి వెళ్ళిపోయినా దేమా కూడా ఉన్నాడు. అందుకోసం చెప్పాడు చూడండి ఒకసారి, అదే నాలుగో అధ్యాయం, ఇది నాలుగో అధ్యాయం పదవచనం. దేమా ఇహలోకమును స్నేహించి ఎందుకు వెళ్ళిపోయాడు? ఈ మనిషితో ఉంటే డబ్బు వేస్ట్ అవుద్ది, ఇతనితో ఉంటే ఎనర్జీ వేస్ట్ అవుద్ది, ఇతనితో ఉంటే నిద్ర కరువు అయిపోద్ది, ఇతనితో ఉంటే అసలు ఏదీ కలిసి రాదు. ఇతనికి దూరంగా ఉంటే టయానికి తినచ్చు, టయానికి డబ్బులు సంపాదించుకోవచ్చు. ఇతనికి దూరంగా ఉంటేనే కాస్తంత డబ్బులు చేతులు ఆడితే కంటి నిండా నిద్ర ఉంటుంది. ఈ మనిషితో ఉంటే ఏమవుతుంది చెప్పినా నిద్ర ఉండదు, ఆహారం ఉండదు, డబ్బు ఉండదు, ఏముండదు. చివరికి సేవ సేవని తిరిగి అడుక్కునే వాళ్ళం అయిపోయామన్నంత ప్రమాదం అని అనుకుని వెళ్ళిపోయాడు. ఎవరు?
వాడు ఏం ఆశించి వెళ్ళిపోయాడంటే రకరకాల వ్యాఖ్యానాలు ఉన్నాయి. డబ్బులు వేస్ట్ అని వెళ్ళిపోయాడట. వాడు ఏం ఆశించి వెళ్ళిపోయాడంటే రకరకాల వ్యాఖ్యానాలు ఉన్నాయి. సుఖాల దూరం అయిపోతున్నాయని వెళ్ళిపోయాడట. అతగాడు ఏం ఆశించి వెళ్ళిపోయాడంటే బాగా వినండి, పౌలు గారితో ఉంటే రెస్ట్ తక్కువని వెళ్ళిపోయాడంట. ఒకరేమో జైల్లో పెడుతున్నారని వెళ్ళిపోయారు, కొందరేమో నిందలు పడుతున్నాయని వెళ్ళిపోయారు, మరికొంతమంది ఎందుకు వెళ్ళిపోయారంటే వాళ్ళకి సుఖాలు తక్కువైపోతున్నాయని నాతో ఉంటాయని వెళ్ళిపోయారు. బాగా చేస్తున్నాడు రా, మంచి వర్క్ చేస్తున్నాడు, నీడి భుజాల మీద ఏదో వర్క్ పెట్టాను, నమ్మకంగా పరిచర్య చేస్తున్నాడు రా, బాగానే ఉన్నాడు రా అని ఇతగాడి మీద వర్క్ పెట్టాను. అందరూ వస్తారంటే మీరు ఎవరు వద్దు, వీడిని తీసుకెళ్తానని కూడా తీసుకెళ్ళాను. మధ్యలో వదిలి వెళ్ళిపోయాడు ఈ మనిషి. ఆ మనిషి పేరు మార్కు. మధ్యలో వదిలి వెళ్ళిపోయాడు ఆ వ్యక్తి. అందరూ వస్తానన్నా ఎవరు వద్దు, ఈ వ్యక్తిని నేను కూడా తీసుకెళ్తానని కూడా వెంట పెట్టుకుని వెళ్తే చెప్పా చేయకుండా వెళ్తున్నానని కూడా ఒక మాట చెప్పకుండా నన్ను వదిలేసి వెళ్ళిపోయాడు. నేను అడుగుతున్నాను, మార్కే నమ్మకంగా లేడట. ఎవరైతే సంఘంలో యాక్టివ్గా ఉండే పెద్దలు ఉన్నారో ఇద్దరు పెద్దలు నమ్మకంగా లేరట. దేమా లాంటి వీళ్ళ పేర్లు చెప్తే సంఘం గుర్తుపడుతుంది, ఇలాంటి వ్యక్తులే నమ్మకంగా లేరట. నేను అడుగుతున్నాను, ఇలాంటి గొప్ప వ్యక్తులే నమ్మకంగా లేకపోతే మనం గొప్పలమా? గంటకోలా ఉంటాం మనం. ఈ వారం బాగుంటాం, వచ్చే వారం మొహం మాడిపోతుంది. ఎందుకు మాడిపోయింది మనకు తెలియదు. ఈ వారం బాగుంటే వచ్చే వారం తేడాకుంటాం, ఆ వారం బాగుంటే పై వారం బాగుంటాం. అడుగుతున్నాను, గంటకొకలాగా, పూటకొకలాగా, సంవత్సరానికి ఒకలాగా, సెమినార్కి ఒకలాగా, సభకు ఒకలాగా, క్లాస్కి ఒకలాగా, బాగుంటే ఒకలాగా, బాగోకపోతే ఒకలాగా అని అడుగుతున్నాను. అరే ఇంత వాక్యం ఎరిగిన వారు పౌలు గారి దగ్గర వాక్యం ఉన్న వారు ఇంత సైడ్ అయిపోతే నువ్వు నేను మనం అందరం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటో తెలుసా? ఈ జనరేషన్ కూడా అసలు నమ్మడానికి చెప్పండి వీలేదు. ఆ పెద్దవారిని మహానుభావుల్ని వారిని వదిలి వెళ్ళిపోతే ఈ మనుషులు నమ్మి సేవ చేస్తే ఎప్పుడు వదిలి వెళ్ళిపోతారో తెలియదని ఈ పత్రిక నీకు నాకు చెప్తుంది. చాలామందికి తెంగరోళ్ళకి తెంగరోలు అనాలి నేను. యూట్యూబ్ సబ్స్క్రైబర్స్ని చూసి మురిసిపోతారండి. మాకు ఎంతమందో తెలుసా? ఎంతమంది? ఎనిమిది లక్షల మంది ఉన్నారు మాకు. నడుతున్నాను, వస్తారు నీకు శవం మోయడానికి వీళ్ళందరూ. ఈ యూట్యూబ్ సబ్స్క్రైబర్స్ కానీ కామెంట్లు చేస్తున్నారు కానీ వీళ్ళందరూ నడుతున్నాను, అందరిని కాదు కొందరు నడుతున్నాను గుర్తుపెట్టుకోండి. వీళ్ళందరూ జస్ట్ సబ్స్క్రైబర్స్ మాత్రమే గుర్తుపెట్టుకో. వీళ్ళు నీ ఛానల్కే కాదురా అయ్యా, ఈటీవీ టూ కూడా సబ్స్క్రైబర్స్ నువ్వేమనుకుంటున్నావు? వాళ్ళ జబర్దస్తి చూస్తారు, నీ షో చూస్తారు, జస్ట్ షో వాళ్ళకి. వాళ్ళు వస్తారనుకుంటున్నావా, నిలబడతారనుకుంటున్నావా, కూర్చుంటారనుకుంటున్నావా? జనాలను చూసావు మోసపోతావు. ఫాలోవర్స్ ఏంటి? నాకు ఇంత ఫాలోయింగ్, నాకు ఇన్ని కామెంట్లు, నాకు ఇంతమంది సభ్యులు, నా ఛానల్ ఇంతమంది ఫాలో అవుతున్నారంటే మన వంద ఫాలో అవుతారని మళ్ళీ చెప్తున్నా. జస్ట్ అలా చూస్తారు. ఈ మధ్య ఎలా అయిపోయిందంటే ఎంటర్టైన్మెంట్ చేయడానికి ఛానల్స్ ఎలా ఉన్నాయో క్రిస్టియన్ ప్లాట్ఫామ్ కూడా కొంతమందికి ఏమైపోయింది చెప్పండి, ఎంటర్టైన్మెంట్ ప్లాట్ఫామ్ అయిపోయింది. ఈయన ఏం చెప్తాడు, ఆయన ఏం చెప్తాడు. ఇప్పుడు క్రిస్టియన్ సొసైటీ లేదన్నా తక్కమని ఏదైనా జరిగింది అనుకోండి, ఈ విషయం మీద ఈయన ఎలా స్పందిస్తాడు, ఆయన ఎలా స్పందిస్తాడు. మేము స్పందించడానికి ఏమైనా న్యూస్ లీడర్లమా అని అడుగుతున్నాను నేను.
పలానా విషయం విషయం మీద జేమ్స్ గారి స్పందన ఏంటంటే, ఏం స్పందన? నా బొంద స్పందన. ఏం స్పందన? నేను స్పందించడానికి నేను పిఎంనా, సీఎంనా, లోకల్ ఎమ్మెల్యేనా? నా స్పందన నా స్పందనల్లో ఒకటే వాక్యం. ఆ వాక్యం ద్వారా స్పందించాలి తప్ప అని అడుగుతున్నాను. ఈ మనుషుని చూసి ముడిసిపోయి ఉన్నారు కొంతమంది. రీల్స్ అప్లోడ్ చేసుకుంటారు, కొంతమంది యూట్యూబ్ వీడియోస్ పెట్టుకుంటారు, అక్కడక్కడ పెట్టి ఎంతమంది వచ్చారా వ్యూస్ అంటే, ఎంతమంది కావాలి, లక్ష ఏమంటావా? నేను అడుగుతున్నాను. ఈ వ్యూస్ గొడవ ఏంటి, ఈ ఫాలోయింగ్ గొడవ ఏంటి, ఈ కామెంట్లు గొడవ ఏంటి? నాకు తెలిసిన మొదటి సూత్రం నుంచి ఒక సూత్రం చెప్తున్నాను. మనం పట్టించుకున్నంతకాలం వ్యూస్ రావు. మళ్ళీ సూత్రం గుర్తుపెట్టుకోండి. మనం పట్టించుకోకుండా మనం దేవుని పని మనం చేసుకుంటే సోషల్ మీడియా వెళ్ళాల్సిన పని దేవుడే చెప్పండి చూసుకుంటాడు, గుర్తుపెట్టు. ఆ పని అంతటా అది జరుగుద్ది. అది ఎవడోడికి బాధ్యతగా అప్పగించి వదిలే, అంతేగాని గంట గంటకు ఓపెన్ చేసుకుని ఎంతమంది చూశారు, ఎన్ని కామెంట్లు వచ్చారు, ఎవడో చూడంటే ఎన్ని కామెంట్లు రావు. ఎందుకంటే ఈ యూట్యూబ్ పిచ్చెక్కిపోయి ఈ రోజుకి మంచాలకి ఇంటికి పరిమితం అయిపోయిన వాళ్ళు నాకు తెలుసు. ఛానల్కి డబ్బులు ఖర్చు పెట్టి దానికి రకరకాల ప్రయోగాలు చేసి చివరికి యూస్ రాక నా యూస్ రావట్లేదు ఏంటని అని జుట్టు పీకున్న వాళ్ళు నాకు తెలుసు. నీ సేవ జనాల మీద ఉండకూడదు, నీ సేవ ప్రజల మీద ఉండకూడదు, నీ సేవ అసలు సోషల్ మీడియాని బేస్ చేసుకోకూడదు. మన సేవల్లో ఒకటే గుర్తుపెట్టుకోండి, నమ్మకమైన మనుషులు మన చుట్టూ నలుగురు ఉన్నారా లేదా? ఆ నమ్మకమైన మనుషుల్ని దేవుడు మనకు అప్పగించాడు లేదా? అతడే ఒనేసిఫోరు. అతడట చాలా నమ్మకస్తుడట. దేమా వెళ్ళిపోయాడు, మార్కు లాంటి వ్యక్తులు కూడా అలజడి పడి వెళ్ళిపోయి మళ్ళీ తిరిగి వచ్చారు. గొప్ప గొప్ప వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, ఈ ఎవరైతే ఉన్నారో ఈ పుగెల్లే హెర్మోను ఎవరైతే ఉన్నారో ఇలాంటి వ్యక్తులందరూ, అంటే సంఘంలో కాస్తంత పేరెన్నిక కలిగిన వ్యక్తులందరూ వెళ్ళిపోయారు. కానీ అలాంటి టైంలో నా పక్షాన నమ్మకంగా నిలబడిన ఒక వ్యక్తి ఉన్నాడు, ఒనేసిఫోరు. అంటే పేరుకి అర్థం ఏంటో తెలుసు, పేరుకి తగ్గ వ్యక్తిత్వం ఏంది అంటే అర్థం ఏంటంటే ప్రయోజనకరమైన వ్యక్తి అని. నాకు నిజంగానే ప్రయోజనకరమైన వ్యక్తి. ఎంత ప్రయోజనకరమైన వ్యక్తి అంటే నమ్మకానికి నిలువెత్తు రూపం. ఇతను చూస్తుంటే యేసు ప్రభు వారు ఇతని ద్వారా వచ్చి నన్ను ఆదరించాడన్న గుణగణాలన్నీ ఇతనిలో కనబడతాయి. ఇతను గూర్చి నేను రాస్తూ ఒక మాట అంటున్నాను తిమోతి, అతడు రోమాకు వచ్చినప్పుడు నా సంకెళ్ళ గూర్చి సిగ్గుపడక శ్రద్ధగా వెతికి కనుగొని అనేక పర్యాయములు ఆదరించాడు. నేను జైల్లో పెడితే నా జైలు చుట్టూ తిరిగాడు, పలుమార్లు నా జైలు దగ్గరకు వచ్చాడు, అనేక మార్లు నన్ను పలకరించాడు. అసలు నా దగ్గరికి రావాలంటే ఎంత రిస్క్ అవుద్ది. పౌలు లాంటి నన్నే చంపేయాలని ఎంత పెద్ద స్కెచ్ చేస్తే ఆ వ్యక్తి మా తాలూకా అంటే నన్ను చూడడానికి వచ్చినోడు కూడా ప్రమాదం ఉంటుందా ఉందా? ఖచ్చితంగా ఉంటుంది. అయినా కానీ రిస్క్ తీసుకున్నాడు. పైగా నా సంకెళ్ళ గూర్చి సిగ్గుపడక, నా సంకెళ్ళ గూర్చి సిగ్గుపడక అని అడుగుతున్నాను. సిగ్గుపడకంటే ఏం చేశాడంటే ఆదరించాడట. సంకెళ్ళ గూర్చి సిగ్గుపడకంటే మళ్ళీ చెప్తున్నాను, ఇప్పుడు ఇప్పుడే ఏదో వచ్చి ఎవడో ఒకటి తప్పుడు కేసు పెట్టి మనల్ని మీద తప్పుడు కేసులు అరెస్ట్ చేసి వెళ్ళిపోయారు అనుకోండి, నా వెనకాల పరిగెట్టుకు వస్తారా? తర్వాత నిలబడతారా? నడుగుతున్నాను. ఏదో ఒక విషయం జరుగుతుంది, ఎవరైనా ఇప్పుడు ఎక్కడ సహోదరుడు ఉన్నాడు, మీ అన్నయ్య ఉన్నాడు, రోడ్డు మీద నలుగురు కొడుతున్నారు, ఇందాక ఎగ్జాంపుల్ చెప్తున్నాను. అలాంటి టైంలో అతను తప్పుడు వ్యక్తిగా చిత్రీకరించారు. ఆ టైంలో ఆయన పక్షాన్ని అరెస్ట్ చేస్తున్న టైంలో మావాడని చెప్పుకుంటావా?
కానీ పౌలు గారు పక్షాన్ని నిలబడ్డాడట, ఆదరించాడట, సిగ్గుపడలేదట. వారు అరెస్ట్ చేసిన వెంటనే పరారైపోయారట. ఈయన అరెస్ట్ చేసిన వెంటనే సిగ్గుపడకుండా ఆయన మా తాలూకానండి, నేను ఆయన తాలూకా అని చెప్పుకున్నాడట. ఆదరించాడని కానీ అడుగుతున్నాను, ఎంత పెద్ద ఆయన్ని, ఎంత జూనియరు ఏమని ఆదరించుంటాడు చెప్పండి? ఇంత పెద్ద ఆయన్ని, అప్పుడే వచ్చిన లేదా అప్పుడే పరిచర్యలు ఎదుగుతున్నా ఈ వ్యక్తి ఏమని ఆదరించుంటాడు? ఇలా చెప్పుంటాడేమో, సార్ మీరు గొప్పోళ్ళు సార్, సార్ మీ పరిచర్య ఎప్పటికీ ఎన్నిక కాబడిన పరిచర్య సార్. సార్ పౌలు గారు మీకు విషయం చెప్పాలి, మీరు అస్సలు ఆందోళన చెందొద్దు సార్. ఈ ఆసియాలో ఉన్న పెద్దలందరూ వదిలి వెళ్ళిపోయినా, ఈ నమ్మకమైన మార్కు లాంటి వారు వెళ్ళిపోయినా, ఈ సంఘంలో ఉన్న ఈ ఇద్దరు ముగ్గురు వ్యక్తులు ఎవరైతే వెళ్ళిపోయినా మీకు మాటిస్తున్నాను సార్, నేను నా కుటుంబం మిమ్మల్ని విడిచి చెప్పండి ఎక్కడికి వెళ్ళను సార్. సార్ మీకు విషయం చెప్తున్నాను, ఒకవేళ మీరు చనిపోవడమే రేపు అయితే మీతో పాటు నేను కూడా చనిపోవడానికి నేను జతున్నాను సార్. ఆదర